ఎందుకంటే మానవ జన్మమెత్తి నిజమే తెలుసుకొని వీళ్ళు కర్మతోటి ఉన్నప్పుడే ఆ కటక్పూర్లో గురువుని ఆశ్రయించుకొని తన కర్మ చేస్తూ కూడా ఈరోజు ఈ గ్రామంకి వచ్చి వాళ్ళు తన జీవితం అనేది ఆ గురునామంలోపై సమర్పణం చేశారు. అటువంటి వారే గురుతుల్యులు, అటువంటి వారికే పూజ జరుగుతుంది. అందరికీ కూడా ఈ పూజలు జరగవు. ఎందుకంటే మన హైందూ సంప్రదాయంలో నాలుగు మార్గాలు అన్నారు. భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము, ఇది రాజయోగము. ఈ భక్తి యోగములో తొమ్మిది విధాలుగా ఉన్నది. ఈ జ్ఞాన మార్గంలో ఎప్పుడైతే నీవు వస్తావో వైరాగ్య స్థితి నీకు కలుగుతుంది. అంటే నిజమంటే ఏమిటి, అబద్ధం అంటే ఏమిటి, నేను ఆచరించుకున్న ఆచారం నిజమా లేకపోతే అబద్ధమా తన్ను తాను తెలుసుకున్నాడికి ఇది మార్గము. తాను తరించుకుంటే కదా ఇతరులను తరింపజేస్తాడు, తాను ఉద్యోగం అయితే కదా ఇతరులకు ఉద్యోగ స్థితి కల్పిస్తాడు, తాను ఆచరణైతే కదా ఇంకొకరికి ఆచరణ కలుగుతాడు, తాను ఉత్తమ స్థితి కలిగితే కదా ఇంకొకరికి ఉత్తమ స్థితి కలుగుతాడు. తానే శుద్ధం లేకపోతే ఇంకొకరు నీతిని చెప్పినడికే మనం పనికి వస్తాం, కానీ ఇంకొకరు మనం అందుకే తన్ను తాను తరిచే తాను పోయే బ్రహ్మమాయరా అన్నారు మన పెద్దలు. ఎందుకు?